జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Here comes the champion, not unstoppable. It's just a start, taking every challenge head on. Opponent will be crushed and be gone. He's put on, struggle like no other brothers, time to make the flags flutter.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Yeah. What? Right.
టీడీపీ జెండబట్టి కదిలినారే అందరొక్కటై, తిరగబడ్డ జనాలయ్యి తిరుగుబాటు చేసినారే. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Yeah. What?
అభివృద్ధికి దారి కొరకు, ఆంధ్ర రాష్ట్ర బాగు కొరకు, భయం వదిలి బయలుదేరే బాబు కొరకు.
మళ్ళా ఈ రాష్ట్రానికి పూర్వవైభవం తేవాలని, నష్టపోయినా మీకు లాభం జరగాలని, నా అనుభవం ఈ రాష్ట్రానికి పనిచేయాలని నా చివరి కోరిక, ఏకైక కోరిక. 45 ఏళ్ళు నన్ను ఆశీర్వదించారు, గౌరవించారు. తెలుగువాడికి ఎవరికి దక్కని గౌరవం నాకు దక్కింది. అందుకే నేను, మా కుటుంబం అందరం కూడా మీకు రుణపడి ఉన్నాం. ఆ రుణం తీర్చుకునే రోజు దగ్గరలో ఉంది. 14 ఏళ్లుగా సీఎం గా ఎంతైతే పనులు చేశారో రాబోయే 5 సంవత్సరాలు దానికంటే ఎక్కువగా చేసి మీ రుణం తీర్చుకుంటా.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Yeah. What? Right.
చెట్టుకు పోసిన నీరు ఎలా వృధా కాదో ఎన్డీఏకు వేసిన ఓటు కూడా ఎప్పటికీ వృధా కాదు. చెట్టు ఏ విధంగా అయితే పెరిగి మీకు నీడిస్తుందో ఎన్డీఏ గెలిచి మీ కష్టాలన్నీ తీర్చి మీకు అండగా ఉంటుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
Here comes the champion, not unstoppable. It's just a start, taking every challenge head on. Opponent will be crushed and be gone. He's put on, struggle like no other brothers, time to make the flags flutter.
మా చంద్రన్న. నువ్వు రావాలన్నా.